సో గైస్ ఇప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి మేము దర్శనం చేసుకొని చూపిస్తాం బ్లాగ్ ఎట్లుంటుందో. సో అంటే ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము జూబ్లీహిల్స్ పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళాలి వెళ్ళాలని. సో వర్కౌట్ కాలేదు. సో నేను నీకు ఒక ప్రామిస్ చేసిన, అది ఏంటంటే లైఫ్ లాంగ్ నీతోనే ఉంటా, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ఏం వచ్చినా నేను నీతోనే తీర్చుకుంటా.
తేగల్లా తల్లివమ్మ బంగారు మైసమ్మ ఆషాఢ మాసమందు బోనాల జాతరంట.
So hello guys, welcome back to new video. So చలో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ బోనాలు. జూబ్లీహిల్స్ పెద్దమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము నేను మా పెద్ద తల్లి. చెప్పు అందరికి హ్యాపీ బోనాలు చెప్పు.
ఓరి దీని అసలు.
చెప్పాలి హ్యాపీ బోనాలు చెప్పు అందరికీ.
హ్యాపీ బోనాలు అందరికి.
So thank you so much అందరికీ ఇంతగానం సపోర్ట్ చేసినందుకు. సో మీ దయ వల్ల మేము ఇప్పుడు ఈరోజు ఈడుకున్నాము. సో గైస్ ఇప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి మేము దర్శనం చేసుకొని చూపిస్తాం బ్లాగ్ ఎట్లుంటుందో. సో మనం డ్రైవింగ్ చేస్తుండు వితౌట్ హెల్మెట్, ఫైన్ వేయాలా పోలీసు వాళ్ళు.
హ్యాపీ బోనాలు గాయ్స్.
మన ఇంకొక ముంగల టీం ఉంది, ఇక వాళ్ళు ముంగలు పోతురు. సో మేము మొత్తం కలిసి ఒక సిక్స్ మెంబర్స్ అయితే ట్రావెల్ చేస్తున్నాము. సో మేము అది పోయినాక బ్లాగ్ అనేది ఎట్లా అవుతుంది ఏం లేదు మొత్తం చూపిస్తాం. అంత లోపల మనం ఫన్ చిల్ చిల్లి చేద్దాం అప్పటిదాకా మధ్యలో. సో గైస్ ఫైనల్గా మేమైతే ట్యాంక్ బండ్కి వచ్చాము అనమాట. ఎప్పుడు చూడలే ట్యాంక్ బండ్, ఫస్ట్ టైం చూస్తున్నాము. అసలు ఈ వెదర్ బట్టి క్లైమేట్ బట్టి అయితే మాకు మస్తు అనిపిస్తుంది ట్యాంక్ బండ్. ఎట్లుంది ట్యాంక్ బండ్ మధ్యలో వ్యూ చూడండి, వ్యూ చెప్పు మంచిదా వ్యూ.
వ్యూ వ్యూ చూడండి గాయ్స్, వ్యూ.
సో లిప్స్టిక్ ఎంత పెట్టుకొని వచ్చింది చూడు ఫ్రెండ్. సో లిప్స్టిక్ అంతా పెట్టుకొని కారణం ఏంటంటే ఆడ అందరు చూడాలి కదా, జర సోకులు కొట్టాలి కదా అన్నట్టు పెట్టుకున్నాను. కానీ అదంతా ఏం వర్కౌట్ కాదు. ఎక్కడికైనా ఏడికైనా మనం లేనిది ఏం నడవదు.
నిన్ను విడిచిపెట్టి నేను యాడికెళ్ళిపోతా, నక్సలైటులాగా నీకు నేను లొంగిపోతా.
ఏమైంది పోరిన్ పటాయిస్తున్నా? అరే ఓరు పటాయిస్తుర్రా? ఆడ కెమెరా చూస్తలేడు చూసినావా? అట్లా భయపడాలరా పెట్టి కెమెరా పెట్టంగానే. అరే తమ్ముడు మెల్ల నడుపు. సో ఫైనల్గా అయితే మేము ఒక సిగ్నల్ కాడ ఆగినాం అనమాట.
ట్రాఫిక్ లాగాం గాయ్స్, వర్షం పడుతుంది గాయ్స్,
వర్షం పడుతుంది బాయ్, మనోడు వర్షం పడుతుంది అంటుండు.
చిన్న చిన్న వాన.
సో ఏం లేదు, కొద్దిసేపట్లో అయితే మేము రీచ్ అయిపోతాము. ఇక్కడ వాన పడుతుంది కాబట్టి ఆగినాము ఒక దగ్గర.
సో బోనాలు అయితే స్టార్ట్ అయినాయి. పోతారు వస్తారు మళ్ళీ కొడతారు, జర చూసిండు అంటే.
సో బోనాలు స్టార్ట్ అయినాయంటే పోతరాలు కొడతారు అంటాడు. పోతరాలు ఎవరు ఏం కొట్టారు, ఎందుకు కొడతారు ఎప్పుడు గైస్.
గాయస్.
భయపడేటోళ్ళకి కొడతారు, వీళ్ళ సంతలో కొట్టియాలా. భయపడతావు పోతరాళ్ళకి? చెప్పు జల్ది ఏదో ఒకటి.
భయపడ.
భయపడతావు? భయపడవు. సో సిల్వర్ బటన్ కూడా మనకి త్వరలోనే వస్తుంది. సిల్వర్ బటన్ వీడియో కూడా ఇస్తా. సో అంతవరకు సపోర్ట్ చేస్తుంటారు. ఇంకా మంచి మంచి వీడియోలకి లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సో ఆడికి పోయినాక వీడియో కంటిన్యూ చేస్తా.
సో గైస్ ఏం మాట్లాడదామన్నా గాలి సప్పుడుకి నింపి ఫస్ట్ ఆఫ్ ఆల్ అనమాట.
అంటే మేము ఏంటంటే వితౌట్ మైక్ పోతున్నాం అనమాట, ట్రావెల్ చేస్తున్నాము గుడికి కదా. సో అంటే ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము జూబ్లీహిల్స్ పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళాలి వెళ్ళాలని. సో వర్కౌట్ కాలేదు. సో బిజీ ఉండడం వల్ల
వర్కౌట్ అవ్వడం అని కాదు, ఈయన పొద్దున్న లేచి రమ్మంటే వస్తలేడు. అంటే నేను మార్నింగ్ సిక్స్ అలారం పెట్టుకొని లేపుతున్నట్టు టూ త్రీ వీక్స్ నుంచి, కానీ లేస్తలేడు.
అది కాదు మ్యాటర్ ఏం తెలుసా, అదంతా నేను చెప్పాలి. ఇగో బర్రె అన్నట్టు నాలుగు గంటలకి మూడు గంటలు అనుకుంటే పొద్దుగా లేవదామే. సో నేను వచ్చేసి అయితే మార్నింగ్ అంటే లైక్ నైట్ ఎంత జల్దీ అనుకున్నా లేట్ అనుకున్నా నేను పొద్దుగాలనే జల్దీ లేస్తా.
గైస్ ఈయన నైట్
ఆగు నేను చెప్పని. సో నేను జల్దీనే లేస్తా. ఆల్రెడీ ఈ రోజు కూడా కాల్ చేసిన ఆమెకి, ఆమె లేవలేదు, నేను ఏం చేయలేను. ఇంకోటి ఏంటంటే మన ఓల్డ్ సిటీలో బోనాలు ఈరోజు. సో అట్లా అని చెప్పేసి ఇద్దరు ఇంట్లో వర్క్ ఉంటుంది, ఒక అబ్బాయిలకే తెలుసు.
అట్లా కాదు గైస్. ఏ గైస్ అయితే నేను డైలీ లేపుతుంటే లేస్తలేడు అనమాట. నైట్ అమ్మాయిలతో తిరిగి పొద్దున ఏమంటారు లేస్తలేడు టైంకి.
మీరు గిన ఇంటే నిజంగా చెప్తున్నా కామెంట్ చేయండి, నేను అమ్మాయిలతో తిరిగి నాకు కనబడ్డా
సరే ఈసారి ఇక్కడ నేను ఫోటో వేస్తాను అనమాట.
సరే వేయమని చెప్పి, వేయకపోతే నేనే వేస్తా ఆమె ఫోటో. సో అట్లా ఏం లేదు, నేనైతే పొద్దుగానే లేస్తున్నా, ఆమె లేవకపోతే నేను దానికి ఏం చేయలేను.
సరే.
సో అయినా కూడా నేను ఆమెకు ఫోన్ చేసి లేవు లేవు అని నేను చాలా బతిలాడతా. ఇక ఆమెకు ఉండాల బుద్ధి, దేవుని కాడికి పోవాలా, పొద్దుగానే లేవాలా, మళ్ళీ ఇంటికాడ ఇంటి ము ఇంటి ముంగల ముగ్గేయాలా, ఇవి she no she have to take responsibility about that.
ఆహా
ఇక నేను చెప్తే దానికి వాల్యూ ఉండదు. సో అదనమాట. సో ఇంకా టెంపుల్ కొని ఇంక ఎంతసేపు అవుతుంది
సో నిద్ర కూడా వచ్చేస్తుంది. టైం వచ్చేసి సిక్స్ అవుతుంది,
అంటే అర్థమైందిగా ఇప్పుడు ఎవరు అనుకుంటలేరు నైట్ పూట జల్లి.
సిక్స్ ఫైవ్ అవుతుంది.
సో అదే అనమాట.
అంటే డైలీ నైట్ అది అలవాటు అయిపోయింది అనమాట. ఫోర్ ఏమంటారు టూ త్రీకి వండుకోవడము, మార్నింగ్ లేవడం లేట్ అవుతుంది అంతే.
టూ త్రీకి వండుకున్నాడు కాదు, టూ త్రీకి వండుకున్నాడు కాదు, ఆమె వండుకునేది ఆ టైంకి. ఇంకా నేనన్నా జల్దీ లేసా, ఆమెకు అది కూడా తెలియదు. నేను రోడ్ మీద కూడా వాన పడుతుంటే కూడా నేను బ్లాగ్ కంటిన్యూ చేస్తున్నా. అంటే అర్థం చేసుకో, నాకు మీ మీద అంత ప్రేమ ఉంది, మీకు అన్ని చూపించాలా అన్ని చేయాలా అంటే లైక్ నేను ఏం చేస్తున్నా నా డైలీ లైఫ్లో అది కూడా రొటీన్గా తీయాలనుకుంటున్నా, కానీ నాకు ఎడిటింగ్కి కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. సో దాన్ని బట్టి వీడియోస్ లేట్గా వస్తున్నాయి.
డైలీ లైఫ్లో ఏం చేస్తాడంటే గైస్ నేను చెప్తా.
చెప్పు.
మార్నింగ్ లేస్తాడు, మార్నింగ్ లేచి ఫస్ట్ బ్రష్ కూడా చేయడు, ఫోన్ పడతాడు అనమాట. ఫోన్ బట్టి నైట్ మెసేజ్ ఇచ్చిన వేరే వాళ్ళు ఎవరైనా రిప్లై ఇయ్యని ఇయ్యని వాళ్ళు ఉంటే పొద్దున్నే చెక్ చేసుకుంటాడు ఫస్ట్.
సో
దాని తర్వాత మెల్లగా నాకు కాల్ చేస్తాడు అంతా, ఆయన వర్క్స్ అని అయిపోయినాక నాకు కాల్ చేస్తాడు, లేచిందా లేవలేదా అని చెప్పి. మ్యాక్స్ నేను లేచేస్తా, లేకపోతే లేదు. దాని తర్వాత స్నానం చేస్తే చేస్తాడు, లేకపోతే లేదు. టిఫిన్ అయితే ఫస్ట్
ఏ సో ఫైనల్గా మేమైతే టెంపుల్కి వచ్చేసాం అనమాట. నవ్వుతుంది. లోపలికి పోయినాక దర్శనం చేసుకుంటాము.
అంటే ట్యాంక్ బండిని చూడంగానే ఆయన టెంపుల్ని మర్చిపోయిండు, ఏమంటుండు టెంపుల్కి ఇప్పుడు అవసరమా అని అన్నాడు.
అట్లా అనలేదు, వెదర్ మంచిగా ఉంది కాబట్టి అంటే కొద్దిసేపు ఇటు ఉండేసి అక్కడికి వెళ్దామన్నా.
అబ్బా అయితే సో నేను అన్నా లేదు టెంపుల్.
ఎందుకంటే గుడికి పోదాం అన్నప్పుడు నేను తప్పు మాట్లాడా, ఎందుకంటే నాకు పెద్దమ్మ తల్లి టెంపుల్ నాకు చాలా ఇష్టం.
సో గైస్ మీకు ఒకరోజు ఈయనకి తెలియకుండా ఈయన డైలీ ఏం చేస్తాడు, ఎట్లా మాట్లాడతాడు వీడియో తీసి పెడతా పక్కా చూడండి.
పెట్టుర్రి. సో గైస్ మా ఇంటికాడ అయితే బోనాలు మస్తు జరుగుతున్నాయి. అంటే లైక్ చెప్పాలంటే ఈసారి పోయినసారి కన్నా ఈసారి అయితే ఇంకా వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. సో మీ దగ్గర బోనాలు ఎట్లా జరుపుకుంటారు అండ్ ఎట్లా జరుపుకోరు కింద కామెంట్ చేయరు. సో మేము లోపలికి పోయినాకైతే వీడియో తీయలేము, ఎందుకంటే లోపల కెమెరాస్ ఎలా ఉండవు తెలుసా నీకు? లోపల కెమెరా ఎలా ఉండదు. సో మేబీ ట్రై చేద్దాము, ఒకవేళ అయితే ఓకే.
కానీ ట్రై చేస్తాం మీకోసము.
ఓకే లోపలికి దర్శనం మంచిగా అయింది, అమ్మవారిని మంచి మొక్కినాము, మీరు కూడా మంచిగా ఉండాలా మేము కూడా మంచిగా ఉండాలని.
సో గైస్ ఈయన ఏం మొక్కిండో మనం తెలుసుకుందాం ఒకసారి అడిగి.
అదే అట్లా చెప్ప, అవన్నీ చెప్పాను అవన్నీ చెప్పాను.
ఒకసారి చెప్పు.
ఒకవేళ నా లైఫ్లో మంచి సక్సెస్ వచ్చింది అనుకో మీకు మీకే చెప్తాను అప్పుడు. ఇప్పుడైతే నేను ఏం చెప్పుకోలేను, ఎందుకంటే కోరికిన కోరికలు కోరిన కో ఆగు కోరిన కోరిక కోరిన కోరికలు అరే కరెక్టేనా?
సరే నాకు ఒక మాట, సరే గుళ్ళో ఉన్నాం కదా,
తెలుగు నాకు కరెక్ట్ రాదు ఒక్కొక్కసారి.
అంటే వీడు మరాఠీ అనమాట, తెలుగు రాదు.
కోరిన కోరికలు కోరిన కోరికలు మంచిగా దీవించాలి అమ్మ అని మొక్కిన నవ్వుతూ.
దీవించాలని కాదు తీర్చాలని చెప్పినా.
సో అదే అనమాట. నాకు కొద్దిగా తెలుగు రాదు, అంటే లైక్ నేను మొక్కింది అదే, నేను కోరికిన
సో గైస్ మీరు ఒక పర్సన్ని పరిచయం చేస్తా చూడండి.
Hi, Sunil speaking. Who's on the line?
అక్కడ అమ్మాయిలు ఉన్నారు కదా.
సో గైస్ అయితే సరే ఇగో నీకు ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నా. సో ఇప్పుడు మనం టెంపుల్ టెంపుల్లో ఉన్నాం కదా, సో నాకు ఒక ప్రామిస్ చేయమంటే ఏం చేస్తావు?
మీకు ఒక ప్రామిస్ చేసిన ఏంటంటే లైఫ్లో నేను నేను
అరే మీకు ఒక ప్రామిస్ చేయి, సురక్షితంగా తెచ్చినావా సురక్షితంగా ఇంటికాడ దింపేసి.
సో నేను నీకు ఒక ప్రామిస్ చేసిన అది ఏంటంటే లైఫ్ లాంగ్ నీతోనే ఉంటా, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ఏం వచ్చినా నేను నీతోనే తీర్చుకుంటా. సో నువ్వేం ప్రామిస్ చేయాలనుకుంటున్నావు?
అయిపోయింది, ఇది నెక్స్ట్ వీడియోలో వస్తుంది అనమాట.
అవన్నీ నెక్స్ట్ వీడియోలో కాదు చూసిరా, అంటే నేను అడిగితే ఏమో అది నాకేం అడిగినా ఏం అడగలే, మీరు చూసిరా వీడియో అయితే మొత్తము అది చెప్పు జల్ది.
ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ నేను అడిగేసిన అనమాట. సో ఫస్ట్ నేను అడిగినా అనమాట, అడిగినంత నేను అడిగింది నాకెందుకు కాపీ చేసి అడుగుతున్నావు?
సరే నువ్వు ఒకవేళ నేను మంచిగా లైక్ లైఫ్లో ఎదగాలనుకుంటే ఎట్ ఎట్లా ఎదిగితే నన్ను చూడాలనుకుంటున్నావు? ఏ పొజిషన్లో ఉంటే నన్ను మెచ్చుకుంటావు?
అంటే ఏ పొజిషన్ అంటే నాకంటే పెద్ద పొజిషన్లో ఉంటే చూడాలనుకుంటున్నా.
చూసినా అబ్బా. అంటే పొజిషన్ అంటే అది కాదు, స్టేటస్. నేను ఒకవేళ ఏ స్టేటస్లో ఉంటే అరే మావాడు గ్రేట్ అబ్బా అని.
లైక్ నాకు లైక్ ఒక డ్రీమ్ అనమాట, ఆన్ స్క్రీన్లో నన్ను నేను కానీ నాతో ఉన్న పర్సన్ కానీ ఆన్ స్క్రీన్లో నేను చూసుకోవాలని చెప్పేసి.
On screen కాదు, silver screen.
so Silver screen ఎందుకైతే ఆన్ స్క్రీన్ అంటే తెలుసా మీకు?
Silver screen.
సో గైస్ వీళ్ళకి తెలియదు అనమాట ఆన్ స్క్రీన్ అని అంటే.
వావ్, తెలియదు మాకు, చెప్పు.
సో అది నా డ్రీమ్ అనమాట.
ఉమ్.
సో అది ఎప్పటికన్నా నేను
అదే ఆఫ్ స్క్రీను, ఆఫ్ స్క్రీన్లో
Seventy mm screen
off screen అవసరం లేదు, ఆఫ్ స్క్రీన్ పర్సనల్ అనమాట. సో ఆన్ స్క్రీన్ చూసుకోవాలని చెప్పేసి అది ఒక డ్రీమ్. నేను కాకుండా నాతో ఉన్న పార్ట్నర్ ఇద్దరం కలిసి.
అంటే అర్థమైపోయింది మీకు అదే మ్యాటరు. సో మన చేతుల్లో వస్తున్నాయి ఫోన్లు పట్టుకొని పట్టుకొని. సో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరు, మీరు ఈ సంవత్సరము బోనాలు ఎలా సెలబ్రేషన్ చేసుకోరు, ఎక్కడెక్కడ అంటే లైక్ ఎట్లా సెలబ్రేషన్ చేసుకోరు అది కూడా కామెంట్ చేయరు.
కానీ.
సో మనకి చాలా కామెంట్స్ కూడా వస్తున్నాయి, మస్తు యాక్టింగ్ చేస్తుందని.
బాయ్ గైస్. సో గైస్ ఎందుకో మస్తు గుడికి వచ్చినా కూడా ఫీల్ లేదు గైస్, ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు పక్కన ఉంటే ఉండదు.
సో అట్లనే కామెంట్ చేయరు. ఈమె టార్చర్ పెడుతుంది ఇక్కడ కూడా చూసిరు గైస్, నేను ఏం చేయలేదు కదా, దేవునితోనే వచ్చినాం.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
సో గైస్ ఫైనల్ అయితే మా బ్లాగ్ అయితే వీడికి ఎండ్ చేస్తున్నాము. సో ఎట్లా నచ్చింది ఏం లేదు, ఏ మధ్యలో గీతలు ఏమి ఉండదు ఇప్పుడు.
ఏం చేయడం అని కాదు, మధ్యలో ఏమన్నా లైక్.
సో డైరెక్ట్ నెక్స్ట్ వీడియో ఉంటుంది, నెక్స్ట్ వీడియో ఏం చేయాలో కూడా కామెంట్ చేయరు. సో వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోరు. నెక్స్ట్ ఏం వీడియో చేయాలో కూడా కామెంట్ చేయరు, పక్క మర్చిపోకండి.